ఈరోజు చెప్తున్నా, ఈరోజు దమ్ముంటే ఈరోజు సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి నేనే అభ్యర్థిని పోటీ చేస్తున్నాను, మనుక్రాంత్ రెడ్డి కాదని చెప్పమన్నారు ఆయన్ని. నేను చెప్తున్నా, అనిల్ కుమార్ యాదవే పోటీ చేస్తున్నాడు, నువ్వు అన్నావు కదా దమ్ముండని, నువ్వు చెప్పు. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టా, మనుక్రాంత్ రెడ్డి కాదు పోటీ, నేనే పోటీ అని చెప్పు. ఎట్ట అయిపోయింది అనుకో ప్యాకేజ్, దాంట్లో ఏం కాదు. ఆ ప్యాకేజ్ ఇచ్చినా కూడా ధైర్యంగా ఈరోజు చెప్పలేవు నువ్వు, నీ పరిస్థితి.
పవన్ కళ్యాణ్ చెవులో చెప్పాడా, కల్లో వచ్చి చెప్పాడా? చెప్పారండి, చెవులో చెప్పాడా, కల్లో చెప్పాడా? టికెట్ల విషయం ఇద్దరు పార్టీ అధినేతలు, అంటే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళిద్దరు మాత్రమే నిర్ణయిస్తారు. ఏది నిర్ణయించినా బహిరంగంగా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. అందువల్ల దాంట్లో ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు. దాని గురించి అసలు ఇతర పార్టీ నాయకులు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. మా ఇంటర్నల్ తెలుగుదేశంది, జనసేనది కాబట్టి దాంట్లో ఏదో నాకే ఇస్తారు నేనంటూ, తర్వాత నేను మనుకాంత్ రెడ్డి, ఆ మనుకాంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇటో, నేను ఒక స్టేట్మెంట్ ఇటో అవసరం లేదు. ఎవరికి పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన అధినాయకులు వాళ్ళిద్దరు కలిసి డిసైడ్ చేస్తారు. దాని ప్రకారం ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.
ఇప్పుడు అనిల్ కుమార్ మాట్లాడింది దానికి మీరు సమర్థిస్తారా?
నేను చెప్పింది అదే, ఆయన కళ్ళు ఏమన్నా వచ్చిందా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు చెవులు ఏమన్నా చెప్పారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చెవులు చెప్పారు చెప్పానండి. Thank you.